హాయ్ అండి, good morning, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుందండి. అలాగే ఈ డే వ్లాగ్లో మరొక కొత్త రెసిపీని అయితే షేర్ చేసుకుంటానండి. మీకైతే తప్పకుండా నచ్చుతుంది. చూడగానే తప్పకుండా నోరైతే ఊరుతుందండి. అలాగే ఈ చలికాలంలో ఒక హెల్దీ డ్రింక్ను కూడా చూపిస్తానండి. హెయిర్ గ్రోత్ కూడా చాలా చాలా మంచిది. ఇంకా ఇక్కడైతే జావ అయితే కాసేసానండి. ఇంకా పక్కన రైస్ పెట్టేశాను. ఇంకా కూరగాయలు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇడ్లీ బ్యాటర్ కూడా పక్కన పెట్టేశాను. ఇంకా కిందకు వచ్చేసి ఇలా బుజ్జి ముగ్గు అయితే వేసానండి. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా రెసిపీని స్టార్ట్ చేద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండున్నర టేబుల్ స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూను జీలకర్రని యాడ్ చేసుకోండి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత అందులోకి మూడు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చిని యాడ్ చేసేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. ఇవి కొంచెం ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపును కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి పెద్ద సైజు ఐదు టమాటాలను కూడా ఇలా పొడవుగా కట్ చేసి తీసుకున్నానండి. మీకు ఎలా వీలుగా ఉంటే మీరు అలా కట్ చేసుకుని ప్యాన్లోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకుని లిడ్తో క్లోజ్ చేసుకుని టమాటాలన్నీ బాగా మెత్తబడేంత వరకు మనము ఉడికించాలండి. చూసారా, ఇలా బాగా మనకి టమాటాలన్నీ బాగా గుజ్జుగా ఉడికిపోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోండి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. ఎందుకంటే టమాటాలు కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి చూసుకొని యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్కి కొంచెం ఎక్కువ వాటర్ని యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ అది చెక్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసేసుకోండి. ఇది కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఇలా ఉడికించుకోండి. చూసారా, ఇలా బాగా ఉడికిన తర్వాత చూపిస్తున్నాను.
ఇందులోకి ఇక్కడ నేను ఎగ్స్ని బ్రేక్ చేసి తీసుకుంటున్నానండి. ఇక్కడ నేనైతే ఒక సెవెన్ ఎగ్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ని మీరు యాడ్ చేసుకోండి. ఎగ్స్ వేసిన వెంటనే మాత్రం కలపకూడదండి. ఒక ఐదు నిమిషాల పాటు లెట్తో క్లోజ్ చేసుకుని ఫ్లేమ్ని పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూసారా, ఎగ్స్ అనేవి మనకి ఎక్కడా విరిగిపోకుండా ఇలా కరెక్ట్గా ఉంటాయండి. మధ్యలో కదిలించకుండా మనము లో ఫ్లేమ్లో పెట్టుకుంటే గనక చక్కగా ఉంటుంది. కర్రీ కూడా చాలా బాగా వస్తుందండి. చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో అయితే ఈ కర్రీని. టమాటా గుడ్డు కర్రీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇలా బాగా ఉడికిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకోవాలండి గుడ్డుని.
ఇక్కడ మొత్తం అన్నీ తిప్పి చూపిస్తున్నాను చూడండి. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టానండి, కానీ మీరు కుక్ చేసుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇందులోకి ఒక అర స్పూను ధనియాల పొడిని కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకుని మరలా ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత లైట్తో క్లోజ్ చేసుకోండి. ఒక వన్ మినిట్ తర్వాత చూపిస్తున్నాను. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి టమాటా గుడ్డు కూర అనేది రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది ఇది. వేడి వేడి రైస్లోకి అయితే చపాతీలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి మీరందరూ కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు అందరికీ ఎలా కుదిరిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే స్ట స్టవ్ ఆపేస్తున్నానండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకి బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ పూర్తిగా చల్లారిన తర్వాత లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నానండి. ముందే రైస్ అయితే పెట్టేశాను, ఎందుకంటే కర్రీ కంటే ముందే రైస్ అనేది కుక్ చేసి పెట్టేసుకుంటానండి. చూసారండి, గుడ్డు అనేది మనకి ఎక్కడా విరగకుండా చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. ఇంకా బాక్స్ ప్యాక్ ప్యాకింగ్ అంతా అయిపోయిందండి. ఇంకా అన్నీ రెడీ చేసేసాను. స్నాక్స్ కూడా పెట్టేశానండి. ఇంకా పెట్టేసి ఇంకా అన్నీ సర్దేశాను. ఇంకా పిల్లలైతే కొంచెం తింటాము అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇడ్లీ వేసిన తర్వాత ఇంక ఇలా బాండీలోనే కలిపేశానండి. ఇదేంటి ఇలా తింటున్నారు అనుకోకండి. ఇంకా పిల్లలైతే తినేసి టిఫిన్ అది చేసేసిన తర్వాత ఇంకా స్కూల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయారండి. ఈరోజు స్కూల్లో వచ్చేసి షటిల్ బ్యాట్స్ తీసుకురమ్మన్నారని చెప్పేసి పాప తీసుకెళ్తుంది. వీక్లీ వన్స్ గేమ్స్ అయితే ఉంటాయండి స్కూల్లో. ఇంకా ఈరోజు అయితే పాప షటిల్ బ్యాట్స్ అయితే తీసుకెళ్ళింది. ఇంకా ఇల్లు ఎక్కడంతా అక్కడే ఉందండి, పని చేసుకోవాలి. ఇంకా మిషన్లో బట్టలు అయితే అయిపోయాయి. ఇంకా అన్ని బెడ్షీట్లు అన్నీ మడత పెట్టేసుకున్నాను. ఇంకా క్లీనింగ్ కానీ అన్నీ అయిపోయాయండి. బౌల్స్ క్లీనింగ్ అన్నీ చేసేసుకున్నాను. ఇంకా అన్నీ చేసుకున్న తర్వాతే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడు హెల్దీ డ్రింక్ని చూపిస్తానండి. ముందుగా ఇక్కడ నేను ఒక పదిహేను నుంచి ఇరవై వరకు బాదం పప్పులను మార్నింగే నానబెట్టేసుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత వాటికి ఉన్న తొక్కని తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ కానీ లేకపోతే మీ దగ్గర బ్లెండర్ ఉంటే బ్లెండర్ అయినా తీసుకోవచ్చండి. అందులోకి రెండు ఇలాచి, ఏడెనిమిది మిరియాలను కూడా వేసుకుని కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకుని బాగా మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోండి. ఇలా బాగా బ్లెండ్ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఇక్కడైతే పిల్లలకైతే దానిమ్మ పప్పులు ముందే ఒలిచి పెట్టేశానండి, వాళ్ళు ఫ్రెష్ అయ్యేటప్పుడే. ఇంకా పిల్లలైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసి దానిమ్మ పప్పులు అయితే తింటున్నారండి. ఇంకా ఇక్కడైతే నేను స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని అందులోకి ఒక హాఫ్ లీటరు పాలను తీసుకున్నానండి. ఆల్రెడీ మార్నింగు కాచి పెట్టుకున్నాను. ఇందులోకి ముందుగా మనము రెడీ చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఆ మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకుని ఒకసారి తిప్పి పాలల్లోకి యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకుని స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి స్వీట్నెస్కి సరిపడా కొంచెం పటిక బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. పటిక బెల్లం యాడ్ చేసుకుంటే గనక ఈ డ్రింక్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపును కూడా వేసుకుని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ పాలు అనేవి మనకి ఒక నాలుగైదు పొంగులు వస్తే సరిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నేను ఆల్రెడీ కాసిన పాలే కాబట్టి నాకు తొందరగా కాగిపోయాయండి. డైలీ మనము పాలను ఎలా కాసుకుంటామో అలా కాసుకోవడమేనండి. ఇలా బాగా మనకి మరిగితే గనక పటిక బెల్లం కూడా బాగా కరిగిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఏదైనా ఒక గ్లాస్లో కానీ కప్లో కానీ ఒక స్ట్రైనర్ పెట్టుకుని ఇలా మనము వడపోసుకుంటే గనక ఆ నలకలు ఏమన్నా ఉంటే గనక మనకి పొరమాలకుండా ఉంటుందండి. అందుకే ఇలా వడపోసి ఇస్తాను నేను. ఎందుకంటే ఇలాచి అవన్నీ వేసాం కదా, ఇంకా మిరియాలు అవన్నీ. అలాగే మనకి చలికాలంలో జలుబు, దగ్గు అలాంటివి ఏమీ రాకుండా కూడా ఉంటాయండి. చాలా హెల్దీ కూడా. నేను వీక్లీ వన్స్ అయితే ఇలా ఇస్తానండి. ఇంకా డైలీ పాలే అన్నా కూడా పిల్లలు కూడా అంతగా తాగరు కదా. ఇంకా ఇలా ఇస్తే కనుక చాలా హెల్దీ. ఎందుకంటే బాదం పప్పు మన హెయిర్ గ్రోత్ కూడా చాలా చాలా మంచిదండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఈ హెల్దీ బాదం మిల్క్ని అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు అందరికీ ఎలా కుదిరిందో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నైట్ కంటిన్యూషన్ వీడియో అండి. బౌల్స్ క్లీనింగ్ అన్నీ అయిపోయాయి. నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి చపాతీ అయితే చేశానండి. అలాగే కొంచెం టమాటా కర్రీ అయితే చేశాను. ఇంకా మార్నింగ్ చేసిన టమాటా ఎగ్ కర్రీ అయితే ఉందండి. ఇంకా ఈరోజు మా డిన్నర్ వచ్చేసి ఇదే. ఈ డే వ్లాగ్ మీకు అందరికీ ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక కొత్త వ్లాగ్తో మేము ముందుంటాను. Bye friends, thank you so much for watching. Bye bye.